దయచేసి పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేయట్లేదండి. ఓపెన్గా చెప్తున్నాను, మీరన్నా న్యాయం చేస్తారనే నేను మాట్లాడుతున్నాను. నేను ఒక ల్యాండ్లో ఒక లీజు తీసుకొని నేను కన్స్ట్రక్షన్ చేసుకున్నానండి. 2 కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇది. నన్ను 18వ తారీఖు వచ్చేసి, పోనీ అమ్మ, 18వ తారీఖు వచ్చేసి నన్ను ధ్వంసం చేసేసి, నా ప్రాపర్టీని సగం ధ్వంసం చేసి సగం ఎత్తులో సగం ఉందండి. పోలీసు వాళ్ళకి వచ్చేసి ఇన్ఫార్మ్ చేశాను నేను. కనీసం అంటే ఆ రోజు నుంచి ఇది చూడండి, నేను చెప్పేది అబద్ధం, నా దగ్గర ప్రూఫ్ లేకుండా నేను మాట్లాడను. ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నదండి నా దగ్గర. చూడండి, ఎత్తుకుపోతుండే వాళ్ళని చూపించాను, బాగా తిండి ఎత్తుకుపోతుండే వాళ్ళని చూపించాను. నా ప్రాపర్టీ ఇస్తుందండి సిఐ గారు వచ్చే వరకు. ఇప్పుడు చూడుకోండి ఏముండదు.
ఏమన్నా మాట్లాడితే సివిల్ మ్యాటర్స్ అంటారు.
ఏమన్నా మాట్లాడితే సివిల్ మ్యాటర్ అంటారు. సివిల్ మ్యాటర్ లో వీళ్ళకి ఇన్వాల్వ్ లేనప్పుడు ఎట్లా వస్తారు నా దగ్గరికి? మీరు ఖాళీ చేయండి అని ఎట్లా చెప్తారు? కనీసం సివిల్ మ్యాటర్ వదిలేయండి. ఆడదాన్ని కొట్టినారంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలా వద్దా, పట్టుకోవాలా వద్దా? నేనే 20 మందిని పట్టించానండి, వదిలేశారు. పవన్ కళ్యాణ్ గారు, జగన్ గారు అందరూ ప్రతి ఒక్కరు ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు. ప్రతి ఒక్కరు మిమ్మల్ని కలిసాక అయ్యలేదండి. కానీ స్టేషన్లో వాళ్ళు పోలీసు వాళ్ళ మీద కేరింగ్ తీసుకోండి దయచేసి. చూడండి, బట్టలు చింపి మరీ కొట్టారు. నాకు చాలా ఆ రోజు కడుపులో తన్నారు, గుండెల మీద తన్నారని ఎఫ్ఐఆర్లు రాసినారు. ఆయన అంటారు బట్టలు చింపుకుంటేనా నాకు తెలియదండి అట్లా మోసాలు. బట్టలు చింపుకొని కంప్లైంట్ వెళ్ళా నాకు తెలియదండి, వాళ్ళు చెప్పిస్తే చేయాల్సి వస్తా ఉంది, నాకు తెలియదండి. గుండెల మీద తన్నారు అనేసి హాస్పిటల్లో ఇంకొంచెం గట్టిగా తగిలితే ప్రాణం పోయేదండి. నా భర్తకు 2 కాళ్ళు బాగాలేవండి, నాకు ఆడపిల్లలు ఇద్దరు, ఒక కొడుకు. మేము ఎట్ట నా ప్రాపర్టీ రోడ్డుకి ఇస్తాను. 20 రోజుల నుంచి నేను ఏం పని చేసుకోకుండా కోర్టులు చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ ఒక్క చోట నాకు న్యాయం జరగలేదండి. ఈ దయచేసి మీడియా ద్వారా మీరన్నా తెలపండి. నా దగ్గర అన్ని ప్రూఫ్ ఉన్నాయండి, నేను అబద్ధంగా చెప్పట్లేదు. ఎంక్వైరీ చేయండి ఫస్ట్. పోలీసులు కూడా వాళ్ళు తప్పని తెలుసండి, తప్పని తెలిసి ఏ యాక్షన్ తీసుకోవట్లేదు. ఎస్పీ గారు కావచ్చు, డిఎస్పీ కావచ్చు, సిఐ గారు కావచ్చు, దీంట్లో వీళ్ళు ఉన్నారని నేను చెప్పకూడదండి. ఒక ఆడది కొడుతున్నారని ఇన్ఫార్మ్ చేసి 20 నిమిషాల వరకు రారండి. చచ్చిపోయి వస్తారా? మా శవాల మీద వాళ్ళు కాపలా కాసే తప్పించి వేరే దానికి రారండి. చాలా నెగ్లిజెన్స్ అండి, అసలు అంటే న్యాయం జరుగుతుండలేదు. దయచేసి కాపాడండి. నా ప్రాపర్టీని ఇంకా వెకేట్ చేయలేదండి. వెకేట్ చేయకుండా నన్ను పొమ్మని దౌర్జన్యంగా మాట్లాడుతున్నారండి. నేను వెకేట్ చేసి ప్లేస్ నుంచి పోతే కదా వాళ్ళ ల్యాండ్లో పని చేసుకోవాలా. నేను ఇంకా అక్కడే ఉన్నాను, వస్తువులు అక్కడే ఉన్నాయి. అన్నం పెట్టిన మక్కలు చూసారండి, ధ్వంసం చేసి కోసి కోసేశారు. నన్ను విలువ తెలుసా కదా, నేను బ్యాంకుల్లో అంతా లోన్ పెట్టుకొని అప్పులు చేసుకుని నేను అంత ప్రాపర్టీ కట్టుకున్నాను. ఇప్పుడు ఎవరు కడతారు నాకు? ఎవరు నాకు బాధ్యత? నా భర్త కావాలండి, ఆడమనిషి. మా సిపిఐ లీడర్లు అంటండి వాళ్ళు వచ్చేసి చేస్తున్నారండి. నేను ఒక ఆడమనిషి కష్టపడి బతుకుంటున్నా. వాళ్ళు 10 లక్షలకి 5 లక్షలకి ఆశపడి ఇట్లా ల్యాండ్ కచ్చారులన్నీ తిరుపతిలో చాలా చేస్తున్నారండి. నన్ను అడిగారు 30 లక్షలు ఈ ల్యాండ్ రాసిస్తాం మీకు అని. నేను అట్లా దాన్ని కాను, నేను నాది ల్యాండ్ కాదు, ఎవరో ఇద్దరు ముగ్గురు ఓనర్స్ అంట నాకు తెలీదు. కోర్టులో ఎవరైతే లీగల్ గా నాదని ల్యాండ్ తెస్తారో అప్పుడు దాకా నేను వెకేట్ చేయనండి. వాళ్ళు నన్ను కూడా అడిగారు, నాతో 30 లక్షలు అడిగిన అవతల పార్టీతో తీసుకోనని ఏం గ్యారంటీ?
ల్యాండ్ ఎవరిదో నిజంగా తెలియదండి. నేను రాజేశ్వరరావు గారు అనేసి సరోజినీ దేవి గారిని తీసుకున్నాను. నేను 2018 నుంచి తీసుకున్నా. తర్వాత ఈ ఇష్యూలో నేను ఎంక్వైరీ చేసుకొని నాకు ఇద్దరు ముగ్గురు వచ్చేసి బెదిరించినారండి. సిపిఐ వాళ్ళు వచ్చారు, తర్వాత ఎవరికి వచ్చి శేషగిరి రావు అని వచ్చారు. కానీ ఆయన అయితే వచ్చి శేషగిరి నన్ను ఇబ్బంది పెట్టలేదండి. అమ్మ కోర్టు ద్వారా పేపర్స్ తెస్తాము, అప్పుడు నువ్వు ఖాళీ చేయాలా, లేదంటే ఎన్నేళ్ళు అయింది అన్నేళ్ళు రెంట్ మాకు కట్టాలా, ఇది ల్యాండ్ మాది అని చెప్పారు. ఆయన వెళ్ళిపోయారండి. నన్ను ఏ దౌర్జన్యం చేయలేదు. ఆయన వచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ ఎవరు అదర్ పార్టీ వచ్చారండి. నేను వాళ్ళకు కూడా రెంట్ కట్టలేదండి. సిపిఐ వాళ్ళు వచ్చి అడిగారండి, వాళ్ళకి రెంట్ కట్టలేదు. ఓనర్స్ కూడా కట్టలేదండి. నేను 2 నెలలే కట్టలేదు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన నుంచి కట్టలేదండి. అదే నేను చేసిన తప్పు. నేను ఎందుకంటే ఎవరు దాన్ని కట్టాలండి? 10 మంది వస్తారు, నేను ఉండాలి. 10 మందికి రెంట్ కట్టే అవుతుందా? ఎవరో కోర్టు ద్వారా నాది ల్యాండ్ అని పేపర్ తీసుకురామన్నాడు.
మీరు మీ కొన్నోళ్ళు పేరు ఏం చెప్పండి?
వెంటనే రాజేశ్వరరావు సరోజిని దేవాలని అంటున్నారండి వాళ్ళు.
సర్వే నెంబరు
సర్వే నెంబర్ మఠం భూములు అండి అవన్నీను. సర్వే నెంబర్ 15, ప్లాట్ నెంబర్ 3 అండి. వాళ్ళది కాదని తెలుసు, కానీ నాకు ఎవరిదో నాకు అనవసరం అండి. నేను రెంట్కున్నాను.
ముందుకు రండి.
వాళ్ళు వచ్చేసి ఇదమ్మా మాది ల్యాండ్ అంటే కోర్టు ద్వారా పేపర్ వెంటనే 10,000 రూపాయలు అండి రెంటు.
నెలకి రెంట్ ఎంత? ఎవరికి కడతాను
రాజేశ్వరరావుకి ఇంతకు ముందు కట్టేది 1 ఇయర్ బ్యాక్ కట్టేదండి. ఇప్పుడు 1 ఇయర్ నుంచి నేను కట్టలేదు.
అంటే ఇంతకీ ల్యాండ్ ఎవరిదని తెలియదు మీకు?
ఫస్ట్ వాళ్ళని నేను మోసపోయినాను తీసుకొని. తర్వాత నాకు దౌర్జన్యం ఇద్దరు ముగ్గురు అదర్ పార్టీలో వచ్చి మాది ల్యాండ్ ఖాళీ చేయండి, మాది ల్యాండ్ ఖాళీ చేయండి, నాకు రెంట్ కట్ట, ఎవరు కట్టాలి? నేను మళ్ళీ ఎంక్వైరీ చేశాను. ప్రూఫ్ ఏమన్నా మేడం ఇట్లా అడుగుతున్నా, మీ ప్రూఫ్ ఏమంటే అది మటంది, మీకు ఎందుకు, ఎవరికి కట్టదు, మాకే ఇవ్వండి అన్నారు. ఆయన నేను వాళ్ళకే ఇచ్చారు 2 నెలలు. వీళ్ళు దౌర్జన్యం చేస్తే వీళ్ళు వాళ్ళ ల్యాండ్ అయినప్పుడు వచ్చి ఆపాలి కదా. వాళ్ళ ల్యాండ్ అయినప్పుడు ఎవరన్నా అదర్ పార్టీ వచ్చినప్పుడు వచ్చి నిలబడు, నువ్వు నాది ల్యాండ్ అని, ఎందుకు నువ్వు ఇంట్లో దాచి పెట్టుకుంటున్నావు, అప్పుడు నీది కాదనే కదా.
అంటే ఇప్పుడు ల్యాండ్ ఎవరిదని క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు సార్, ల్యాండ్ ఎవరిదన్న క్లారిటీ లేదు. ఇప్పుడు ముగ్గురు నలుగురు నన్ను విసిగిస్తున్నారు.
అమ్మా ఇంతకీ మేము ఇప్పుడు దాడి చేసింది ఎవరు?
సిపిఐ గారు. ఇప్పుడు ఈ కేసు జరుగుతుందండి, ఎఫ్ఐఆర్ అయింది. డిఎస్పీ గారు, ఎస్పీ గారు, సిఐ గారు వార్నింగ్ ఇచ్చారు, ఆమె అక్కడి నుంచి వెకెట్ చేయట్లేదు, ఆమె ల్యాండ్ లోనే ఉంది, ఆ ప్రాపర్టీ మీరు తాకూడదు, ఈ క్లియర్ అయ్యేంత వరకు ఆయన పని ఆయన చేసుకుంటుంది, మీరు వెళ్ళకూడదు అని చెప్తే కూడా వాళ్ళ మాట లెక్క చేయకోకుండా ప్రతిరోజు వచ్చి ఒక సామాన్ ఎత్తిపోయేటప్పుడు ఆడమనిషి నా కూతురు నైట్ 12 గంటల దాకా కాపలా ఉండాలి, వస్తే ఇగోండి జాకెట్ చింపేటట్టు కొట్టారండి. ఆడవాళ్ళకి మగవాళ్ళు ఎందుకు నాకండి?
మీ పేరు?
నా గురించి నాకు ఇంత 1 రూపాయి ప్రాపర్టీ ఉంటే నాకు అదేనండి అన్నం పెట్టేది. నా ఫ్యాక్టరీ తప్పించి నాకు వేరే ఏమి లేదు, నాకు ఆస్తి లేదు, ఏమి లేదు. ఇద్దరు బిడ్డలు చదివించుకుంటూ నా భర్త కాళ్ళు నయం చేసుకుంటూ చీరలు రోలింగ్ చేసుకుంటూ మగ్గం వేసుకుంటూ ఒక చేత కార్మికురాలండి నేను. మగ్గం వేసుకుంటూ బతుకుతున్నానండి నేను. ఎవరి జోలికి నేను వెళ్ళట్లేదండి. నేను కబ్జా చేస్తానంటండి. నేను ఎట్లా కబ్జా చేస్తాను ఒక ఆడ మనిషిని?
ఇప్పుడు మీకు ఏం చేయాలి? న్యాయం చెప్పండి.
నాకే పోలీసు వాళ్ళ ద్వారా న్యాయం జరగదండి. అందుకనేసి నేను ఇప్పుడు అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు రిక్వెస్ట్ చెప్తున్నాను, మీరు న్యాయం చేస్తారు, న్యాయం చేస్తారు. ఆడవాళ్ళ గురించి ఎంత మాట్లాడుతున్నారు అసెంబ్లీలో? మీ భార్యను ఒక్క మాట అంటే మీరు తట్టుకోలేదు, జాకెట్ చింపి కొట్టారు సార్. నేనేమో చెప్పగలను, మీకు ఉండాలనేసి మీకు ఏదైనా జరుగుతుంది. మా అయితే సాధారణ వ్యక్తులు మేము ఏం చేయాలో చెప్పండి. పోలీసులు ఆశ్రయిస్తే పోలీసులు మేము ఏం చేయాలమ్మా, సివిల్ కేసు అంటారు. అంటే ఆ సివిల్ కేసు ఆడవాళ్ళు కొడితే కూడా ఏం చేయరా? ఆడవాళ్ళు రక్షించేదానికి లేదా? 2 గంటలు ఇన్ఫర్మేషన్ చేసి 5 గంటలకు వచ్చారు సార్. అప్పుడు కూడా నా ప్రాపర్టీ ఎత్తుకెళ్తుంటే గమ్మునే ఉన్నారు సార్ వాళ్ళు. దయచేసి న్యాయం చేయండి ప్లీజ్, రిక్వెస్ట్. మీ బిడ్డ అనుకోండి, మీ చెల్లెలు అనుకోండి సార్, ప్లీజ్.